హాయ్ అండి, welcome to my channel. నేను మీ ముందుకు వచ్చేసాను, ఎందుకంటే నేను ఒక మంచి రుచికరమైతే వంట అయితే నేను చేశానండి. అది ఏంటో చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ని చూడండి. చూడండి దానికి కావాల్సిన పదార్థాలు అయితే నేను చూపిస్తాను. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, పుదీనా అవన్నీ మనం కట్ చేసి పెట్టుకోవాలండి నీట్గా కడిగి. కొన్ని అయితే మనము బాండీ పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా వేయించి పెట్టుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. స్టవ్ అయితే మనం సిమ్లోనే వాటిని వేయించుకోవాలండి, ఎందుకంటే మరీ ఎక్కువగా మాడిపోతే బాగోదు. అందుకని క్యాప్సికమ్ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. మీకు చెప్పలేదు కదా, నేను క్యాప్సికమ్ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎంతో బాగుంటుంది. దాంట్లో మనం చింతపండు కూడా వాడుకోవాలి. చింతపండు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువ లేకుంటే ఒక నిమ్మకాయ సైజ్ అయితే తీసుకున్నానండి. మళ్ళీ నేను పక్కన వేయించి పెట్టుకున్నాను పల్లీలు, బాదం, మళ్ళా ఇంకా జీలకర్ర, మెంతులు, ధనియాలు కొన్ని వేసుకున్నానండి నేను. మళ్ళీ గరం మసాలా ఉంటుంది కదా, దంచే మసాలా అని, ఆ మసాలా కూడా వేసుకున్నాను వేయించుకొని పెట్టుకున్న పక్కకు. మా ఇంట్లో ఎక్కువ మసాలా అయితే తినరండి, అందుకే నేను కొన్ని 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 మాత్రమే వేసుకున్నాను లైట్గా. అయితే వీటిని అన్నీ మనం ప్రిపేర్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. ఇవన్నిటిని వేయించుకున్న తర్వాత ఇవైతే మంచిగా ఎర్రగా గోలే గోలించిన తర్వాత టమాటో అయితే వేసుకున్నానండి నేను. టమాటో కూడా కొంచెం మగ్గనివ్వాలి, అందులోనే వేసి బాగా కలుపుతూ ఉండండి. టమాటా మొత్తం మగ్గేదాకా కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోండి. దీన్ని అయితే చల్లార్చుకొని నేనైతే మిక్సీ జార్లో అయితే పేస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ముందుగా మిక్సీలో మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇవి అయితే చల్లగా అవ్వాలండి. టైం అయితే పడుతుంది ఫైవ్ మినిట్స్ దాకా. ఇవి చల్లగా అయినాక వీటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. పేస్ట్ అయితే చాలా మెత్తగా ఉండాలండి, అట్లయితేనే మనం చేసే కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. అలాగే నేను ఇంకో గిన్నె అయితే నేను పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత వేసుకొని ఎక్కువ ఆయిల్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మనం ఇంతకుముందు మసాలా అని చెప్పాను కదా, అది గరం మసాలా. అది కొంచెం మనం మామూలుగా దంచుకొని నూనెలో వేయించుకో వేసుకోవాలండి. బాగా అది వేగాక ఉల్లిపాయలు, కొత్తిమీర ఇందాక మనం కట్ చేసి పెట్టుకునేవన్నీ అందులో వేసుకొని ఎర్రగా నూనెలో గోలేదాకా మంచిగా కలుపుకోవాలండి మనము.
టేస్ట్ అనేది మనం వేయించుకునే దాన్ని బట్టే ఉంటుందండి టేస్ట్. మనం ఎంత మంచిగా వేయించుకుంటే అంత టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా మనం గోల్డెన్ రంగులో అయితే రావాలండి. అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా దూరగా వేగేటట్టు కలుపుకోవాలండి. మనము కలుపుకుంటూ ఉండంగా మా కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. ఇప్పుడు నేను పసుపు కూడా కొంచెం వేసాను. వేసి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అయితే అందులో వేసి మగ్గనివ్వాలండి. బాగా కలుపుతూ సాల్ట్ అవి మగ్గాలంటే మనం సాల్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి కదా. సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టి పక్కకు పెట్టేద్దామండి. చూస్తూ ఉండండి ఎలా వస్తుందో, ఎంత బాగుంటుందండి. మూత పెట్టి నేను ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కకైతే పెట్టాను. మళ్ళీ తెరిచి నేను చూసి కలిపి కలుపుతుంటే దోరగా అయితే అయ్యిందండి. క్యాప్సికమ్ మంచిగా దగ్గరికి మగ్గిపోయింది. ఆ తర్వాత మనము ఉప్పు అనేది క్యాప్సికంలోకి మంచిగా ఇనికిపోవాలండి, అప్పుడైతేనే టేస్ట్ ఉంటుంది. ఇందాక మనం నూరి పెట్టుకున్న పేస్ట్ అయితే కూడా వేసేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకోండి, కలుపుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం క కలపకపోతే మాడిపోయే అవకాశం అయితే ఉంటుందండి. నేను అందులో కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ అయితే మనం బాగా కలుపుతూ ఉండాలండి. సిమ్లోనే, ఎక్కువ మంట అయితే పెట్టొద్దు. కాసేపటి తర్వాత నేను మూత అయితే పెట్టేశాను. మూత పెట్టి తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా మగ్గుతుందండి క్యాప్సికమ్ కూర. ఎంత బాగా రెడీ అవుతుందో చూస్తుంటేనే ఊరిలు వస్తున్నాయి కదండి. కొత్తిమీర గార్నిష్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నేను స్టవ్ అయితే ఆఫ్ చేశాను. సూపర్ సూపర్గా వచ్చిందండి క్యాప్సికమ్ కర్రీ. ఓకేనా అండి? ఇంకేంటండి, నా ఛానల్ని మీరు ఛానల్ని బాగా చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోవాలని కోరిక. Please like, share, subscribe. Thank you అందరికీ. బాయ్.